ఇగ
ఉంటారు అక్కయ్య వాళ్ళ సంస్థ ఉంటది కదా, వాళ్ళు తయారు చేయించారు.
వాళ్ళ? ఆహా!
మేము అందరం క్లాసెస్కే వెళ్తాం మీలాగానే.
ఆహా!
ఇప్పుడు మీరు కూడా రేపు అట్లనే రావచ్చు, చెప్పొచ్చు.
ఇక్కడేనా మేడం?
లోపలికి వెళ్ళండి.
హ్మ్.
ఇక్కడ వచ్చి కూర్చున్నావా?
నాన్న సంజీవిని ప్రకాశం
ఇక్కడ
ఒక్కొక్కసారి అనమాట.
3 డేస్ వరకు.
ఏంటి?
అంటే కొంచెం చిన్నగా అయితా ఉంటారేమో.
చాలా చక్కగా
నన్ను పెట్టినప్పుడు చాలా పెద్దగా ఉంది.
ఇంకా పెద్దగుంది. ఆహా!
అంత ఫాస్ట్గా కరగదనమాట.
కరగదు,
హ్మ్. ఎవ్రీ ఇయర్ పెడతా ఉంటారా?
ఏడో దగ్గర పెడుతూనే ఉంటారు.
ఎక్కడో ఒక దగ్గర పెడతానే ఉంటారు. అంటే ఇక్కడ ఈసారి మీరు భాగ్యం చేసుకున్నారు కాబట్టి ఇక్కడ వచ్చిండు భగవంతుడు.
ఆ! అవును.
కొత్త వాళ్ళు వచ్చారు. మేడం.
చింటూ ఒకసారి తీసుకోండి.
ఓం. దేనితో చేశారు అది?
ఆ!
దాంట్లో ప్రాణం ఉంది,
ఓకే. హ్మ్.
అంతేనా? ప్రాణం ఉంది అనుకోండి, దీని లోపల ఉండే స్కెల్టనే కదా.
హ్మ్.
అంటే సూక్ష్మంగా అందరికి లోపల స్కెల్టనే ఉంది. అంటే ఇప్పుడు ఈ స్కెల్టన్ని మనం ఆడ స్కెల్టనా, మగవాళ్ళ, ఆడవాళ్ళ, ఏ కులము, ఏ మతము, ఎంత అందంగా ఉన్నా చెప్పగలమా? చెప్పలేము.
చెప్పలేం.
అదే అయితే అన్నీ చెప్పగలము. అంటే ఇందులో ఆత్మ ఉంది కాబట్టి మనం గుర్తిస్తున్నాం.
హ్మ్.
ఇందులో ఆత్మ వెళ్ళిపోతే ఎవరికైనా లాస్ట్కి మిగిలేదేంటి?
ఏం గుర్తించలేం.
ఈ అస్థి పంజరం అనమాట.
ఆ!
ఈ అస్థి పంజరానికి మనము నాది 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 అనుకొని మనం పాకులాడుతున్నాం అనమాట.
హ్మ్.
అర్థమవుతుందా?
ఓకే.
అయితే ఈ ఆత్మ అనేది మనసు, బుద్ధి, సంస్కారం.
హ్మ్.
సంస్కారం అంటే మన కారం, సంస్కార్యము, కార్యం అన్నమాట. రోజు ఒక పని చేస్తున్నాం అనుకోండి, అదేమైపోతే కార్యంగా మారుతుందన్నమాట. అంటే మంచి పనులు చేస్తుంటే మంచి సంస్కారాలు అవుతాయి.
అవును.
చెడుగా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే, నెగిటివ్ చేసుకుంటూ పోతుంటే చెడు సంస్కారాలుగా మారుతాయి. ఇప్పుడు పిల్లలకి మనం రోజు గుడికెళ్ళి అలవాటు చేసామనుకోండి, వాళ్ళు సంస్కారంగా మారిపోతదనమాట అది. వాళ్ళకి అలవాటయిపోతదది. ఆ టైం అయ్యేటప్పటికి నేను గుడికెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు వాళ్ళు. మధ్యలో ఎప్పుడన్నా వాళ్ళు వేరే వ్యసనాలకి దాంట్లకి మర్చిపోయినా గూడా అల్టిమేట్‌గా వాళ్ళకొక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళ సంస్కారం అనేది వాళ్ళకి గుర్తు చేస్తదనమాట. అరే! నేను చిన్నప్పుడు నేను రోజు గుడికెళ్ళేవాడిని.
హ్మ్.
నిజంగా అప్పుడు ఎంత బావుండేది. అదే కరెక్ట్ జీవితం అనుకోని వాళ్ళు తిరిగి మళ్ళీ అదే సంస్కారంలోకొచ్చేస్తారనమాట. చిన్నప్పుడు మనం ఏ సంస్కారం చేస్తే లాస్ట్ వరకు అదే సంస్కారం మళ్ళీ మనకి రివైజ్ అవుతది.
హ్మ్.
మనసు ఇంకోటి చూడండి. ఆత్మ ఈ శరీరంలో ఆత్మ ఉంది అన్నారు కదా! ఆత్మకు స్థానం ఉంది. ఎక్కడ అంటే భృకుటి మధ్యలో. అందుకని బొట్టు అనేది ఇక్కడ పెట్టుకుంటాం. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ పెట్టుకోం కదా! ఇక్కడ ఎందుకు పెట్టుకుంటామంటే ఆత్మస్థానం ఇదన్నమాట.
హ్మ్.
ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ బాగా కరెంట్ పోయింది. బాగా ఉక్కబోస్తుందనుకోండి. మీకు చేతికి విసనకర్ర ఇచ్చారనుకోండి. మీరు ఎక్కడ ఊపుకుంటారు మీరు?
హ్మ్. మొఖం మీద.
ముఖానికే. కాళ్ళకు, చేతులకు ఊపుకోం కదా! ఖచ్చితంగా ముఖానికే ఊపుకుంటాం మనం.
హ్మ్.
ఎందుకు? ఆత్మ ఇక్కడ ఉంటుంది కాబట్టి. ఎప్పుడైతే ఆత్మ కూల్ అవుతదో టోటల్ బాడీ అంతా కూల్ చేస్తదనమాట.
ఆ!
మనిషి అండ్ బాడీ అంతా ఆత్మ యొక్క కంట్రోల్‌లో ఉంటుంది. చూడండి, నా కర్మ, నా కర్మ అంటాం కదా ఒక్కొక్కసారి. అప్పుడు ఎక్కడ కొట్టుకుంటాం మనం?
హుహు.
ఇక్కడే కొట్టుకుంటాం. ఇక్కడ కొట్టుకోం మనం. ఖచ్చితంగా ఇక్కడే కొట్టుకుంటాం.
అవును.
ఎందుకంటే మనం చేసే కర్మలన్నీ కూడా
హ్మ్.
అంటే మన ఇల్లు అక్కడ ఉంది. ఇక్కడ కనిపించే ఇప్పుడు ఈ 4 గోడలు మట్టితోటి కట్టిన ఇల్లు ఇక్కడ. కానీ మన అసలైన నివాస స్థలము మనం అక్కడి నుంచి వచ్చినాము, మళ్ళీ అక్కడికే వెళ్ళాలి.
మళ్ళా భగవంతుడు ఈశ్వరుడు వచ్చి మనకు ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానం రాజయోగం ద్వారా అష్టశక్తులు వెళ్తున్నానా
ఈ 3 లోకాలకు గుర్తు ఇది. చూడండి నాటక చక్రము అంటే ఇదంతా ఒక నాటకమే. మనం సీరియల్స్ సినిమాలు ఎట్లనో మనము ఇక్కడ భూమి మీదకి పరమాత్మ ఇప్పుడు మన ఈ కుటుంబంలో ఇంతమంది జనాభా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు మీ కొడుకు పాప ఎందుకయ్యారు అంటే వీళ్ళతోటి మీకు సంబంధం ఉంది.
వెళ్తున్నా
ఈ నాటకం వాళ్ళకి మీకు బాధ్యత ఉంది.
వాళ్ళు రాజయోగం ద్వారా అష్టశక్తులు ప్రాప్తించారు.
అట్లా నాటకం ఆడడానికి పంపించిండు. తర్వాత ఇది అయిపోగానే మళ్ళీ తీసుకెళ్తాడు. మళ్ళీ ఇంకెవరికి మనం బాకీలు ఉన్నామో మళ్ళీ వాళ్ళ కడుపులో వాళ్ళ మళ్ళీ కొత్త కొత్త రిలేషన్ మొత్తం.
మనం మానసిక ధ్యానం ద్వారా ఈయన మామూలుగా మనిషి, ఈయన శివుడు పరమాత్మ శివుడు.
అట్లా ఇప్పుడు SRUSTI NATAKA chakramu అంటే ఇప్పుడు మనకు సండే నుంచి మళ్ళీ సండే ఎట్లా వస్తుంది, తిరిగి 1 వీక్ తర్వాత మళ్ళీ 12 తర్వాత మళ్ళీ 12 ఎట్లా వస్తుంది, మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అంటే ఇప్పుడు జనవరి నుంచి మళ్ళీ జనవరి 1 ఇయర్.
ఈయన ధ్యానం చేస్తే ఈయన శక్తి అనేది ఆత్మలకు వస్తుంది. ఆత్మలకు వస్తే ఏమంటే కోపము, ఈర్ష, ద్వేషము అన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చినప్పుడు ఏంటంటే సహన శక్తి వచ్చేస్తుంది
అట్లాగే ఇప్పుడు ఇది కూడా మొత్తం సృష్టి చక్రం.
ధ్యానం చేసినప్పుడు. తర్వాత ఇముడ్చుకునే శక్తి వచ్చేస్తుంది, తర్వాత పరిశీలన శక్తి వచ్చేస్తుంది, తర్వాత
సృష్టి చక్రం అంటే ఇక్కడ సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, ఈ 4 యుగాలు కలిపితే ఒక యుగము.
ఎదుర్కొనే శక్తి వస్తుంది, తర్వాత సంయోగ శక్తి వస్తుంది, తర్వాత సంకీర్తన శక్తి సర్వ.
మొత్తం కల్పం అంటారు దాన్ని, ఒక యుగాన్ని. ఈ 4 యుగాలు కలిపితే ఒక కల్పము. ఆ కల్పం ఏంటంటే మొత్తం 5000 సంవత్సరములు.
మనం ఎప్పుడైనా మెడిటేషన్ చేస్తే మన ఆత్మలకు పరమాత్మ శక్తి వచ్చేసి అన్ని మంచి గుణాలు అనేవి దైవ గుణాలు, దైవ శక్తులు, దివ్య గుణాలు, దివ్య శక్తులు.
ఒక్కొక్క యుగము 1250 సంవత్సరములు ఉంటుంది. సత్యయుగము 1250, త్రేతాయుగం 1250, ద్వాపర యుగం 1250, కలియుగం 1250.
కోపం పోతే శాంతి వస్తుంది, ప్రేమ వస్తుంది, దుఃఖం
ఈ 4 యుగాలు కలిపితే 5000 సంవత్సరములు.
ఈ 5000 సంవత్సరంలో అయిపోతే ఒక కల్పము అంటారు. మళ్ళీ అది మళ్ళీ తిరుగుతూనే ఉంటది. అంటే మనం ఇంతకు ముందుకు పోయిన 5000 సంవత్సరంల క్రిందట మీరు ఇలాగే కూర్చున్నారు, నేను ఇలాగే క్లాస్ చెప్పిన. మళ్ళీ రాబోయే 5000 సంవత్సరాల తర్వాత కూడా సేమ్ యాజ్ it is ఇదే ఉంటది. అంటే ఏ ఒక్క క్షణం కూడా మారదన్నట్టు ఈ డ్రామా. అందుకనే SRUSTI NATAKA chakramu అని చెప్పిండు.
హ్మ్.
ఇది దీనికి గుర్తు అన్నట్టు. ఇక్కడ లక్ష్మీనారాయణలు ఉంటారు, ఇక్కడ రాముడు సీత. ఇక్కడికి వచ్చే వరకల్లా భక్తి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రాజులు చక్రవర్తులు వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చే వరకల్లా మొత్తం మనుషులు అంతా అయిపోయింది. ఇంకా దీనికి ఇది అన్నట్టు. దీనికి ఇక్కడ క్షణంలోనే ఉన్నాం ఇప్పుడు మనం. ఈ ఒక్క క్షణంలో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఈ ఎండింగ్ లో ఉన్నాం ఇప్పుడు మనం. కలియుగం ఎండింగ్ కు సతయుగము ఆదుకున్నాం, స్టార్టింగ్ లోకి ఉన్నాము. అంటే ఈ ఒక్క చిన్న ముళ్ళు ఉంది కదా, ఈ ఒక్క క్షణంలో లాస్ట్ క్షణం, లాస్ట్ మెట్టు మీద ఉన్నాం ఇప్పుడు మనం. ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. అందుకని అన్నిటి మీద మోహం అనేది పెంచుకోవద్దు. ఇంకా సంపాదించాలి, ఇంకా ఏమో చేయాలి, ఇంకా ఏమో చేయాలని చెప్పి మానవుడు అనేది అశాంతిలో రోగాలతోటి మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అది సత్యమా కాదా? ప్రతి ఒక్కటి ఎన్నో ఉండవచ్చు. మన సంగమ యుగంలో ఉన్నాము, ఈ కలియుగంలో పరమాత్మ ఈయనలోకి వచ్చి మొత్తం ఏంటి పరకాయ ప్రవేశం చేసి జ్యోతి స్వరూపుడు, ఆయనకు శరీరం లేదు కదా, ఈయనలోకి వచ్చి ఈయన బ్రహ్మ అని, ఈయన పేరు ఒక వజ్రాల వ్యాపారి, మనలాగా మనిషి ఆయన. ఇప్పుడు 100 సంవత్సరాల క్రితం కింద 84 సంవత్సరాల క్రితం, ఇప్పుడు 84 సంవత్సరాలు అయిపోయిందండి భగవంతుడు వచ్చి కూడా. 100 సంవత్సరములు ఈ సంగమ యుగానికి ఏజీ 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలలో 84 సంవత్సరాలు. ఇప్పుడు 84వ శివ జయంతి. శివ జయంతి అంటేనే పరమాత్మ వచ్చిన రోజు అన్నట్టు. రేపు 100 సంవత్సరాల క్రితం పరమాత్మ ఈయనలోకి వచ్చిన రోజు. అందుకనే మనం శివరాత్రిగా జరుపుకుంటున్నాం అన్నట్టు శివ జయంతిగా. ఈ కొంచెం స్థలం సమయమే ఉంది ఇప్పుడు మనం. మన ప్రతి ఒక్క మనిషికి 84 జన్మలు ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరికి 84 ఉంటాయి అనేది కాదు. ఇప్పుడు పైన అక్కడ ఉన్నాడు కదా, ఈ లక్ష్మీనారాయణలు ఉన్నారు. ఆయనే రేపు కాబోయే కృష్ణుడిగా పుడుతుండు. ఆయనే లక్ష్మీనారాయణగా అవుతాడు, ఆయనే సీతారాముడు అవుతాడు, మళ్ళీ ఆయనే రాజు అవుతాడు, ఆయనే మనిషి అవుతాడు. లాస్ట్కి వచ్చేసరికల్లా అట్లా అయిండు. మళ్ళీ 84 జన్మలు తీసుకొని, అంటే మనం చేసే మంచి చెడు. ఇక్కడ సూర్యవంశము అంటే గోల్డెన్ ఏజ్ అంటే సూర్యుడు ఎర్రగా ఉంటాడు కదా గోల్డ్గా, అట్లా సూర్యవంశము. ఇక్కడ 16 కళల సంపూర్ణులు అంటే దేవతలుగా ఉంటారు ఇక్కడ మొత్తం. దేవతలు అంటే ఇంకా వాళ్ళకి చెడు అనేది ఉండదు. అక్కడ రోగాలు, హాస్పిటల్స్, న్యాయాలు ఏముండదు. మంచిగా మొత్తం ఇక్కడ ఇప్పుడు మట్టి గోడలు ఎట్లా కనబడుతున్నాయో బంగారు మహల్స్ మొత్తం, మొత్తం కిరీటాలు, బంగారు పట్టు వస్త్రాలు, ఒక్కొక్క ఇల్లు అసలు చెప్పలేము. ఈ సిటీ మొత్తం ఒక్కరికే ఉంటుంది. అట్లాంటి ప్రదేశంలో ఉంటాం అన్నట్టు మనం. అది జన్మ. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు లక్ష్మీనారాయణలు ఉంటారు అన్నట్టు. ఇది దేవతల యుగం, మొత్తం దేవతల యుగం 1250 సంవత్సరాలు. ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే 8 జన్మలే. ఈ 1250 సంవత్సరాలలో ఒక్కొక్క మనిషి 88 జన్మలు తీసుకుంటారు.
హ్మ్.
8 జన్మలు అంటే మనకి ఎంత ఏజ్ ఉంటుంది? చాలా ఏజ్ ఉంటుంది. 1250 సంవత్సరాలల్లో 8 జన్మలే అంటే చాలా ఏజ్ ఉంటుంది. ఇది దేవతా ధర్మము. ఇక్కడ మొత్తంలో 9 లక్షల జనాభానే ఉంటారు.
9 లక్షలు. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నాం? 9 కోట్లు ఉన్నాం. ఇక్కడ 9 లక్షలు. ఇది స్టార్టింగ్, ఇది అయిపోతుంది. ఇంకా 9 లక్షలతోటి ఈ మెట్లు మొత్తం ఈ యుగం 1250 సంవత్సరంలో పూర్తయిపోతుంది. తర్వాతకి వచ్చే వరకు ఇది గోల్డెన్ ఏజ్ అంటారు. తర్వాత ఇక్కడికి వచ్చే వరకల్లా ఇక్కడ ఇది సిల్వర్ ఏజ్ అంటారు. సిల్వర్ ఏజ్ అంటే త్రేతాయుగము. త్రేతాయుగంలో రాముడు సీతగా, ఈయన లక్ష్మీనారాయణనే రాముడు సీతగా జన్మిస్తాడు. రాముడు సీత అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది 1250 కల్పం మొత్తము ఈక్వల్ ఉంటుంది అన్నట్టు సృష్టి చక్రం. ఇప్పుడు మనకు స్వస్తికు గుర్తు కూడా ఈ సృష్టి చక్రమే. మనం స్వస్తికి ఎందుకు వేసుకుంటున్నాము? అంత ఈక్వల్ ఉంటుంది కదా, ఈ సృష్టి చక్రమే దానికి గుర్తు అన్నట్టు మనం వేసుకునేది. అయితే ఇక్కడ ఏంటంటే త్రేతాయుగము అంటారు. ఇక్కడికి వచ్చే వరకల్లా సత్యయుగం, ఇక్కడ త్రేతాయుగము. ఇక్కడికి వచ్చే వరకల్లా 14 కళలకు వస్తాయి, అంటే 2 కళలు తగ్గిపోయినాయి. ఇక్కడ లక్ష్మీనారాయణకి రాముడు సీతకి 2 కళలు తగ్గిపోయినాయి. అంటే రాముడు కష్టాల పాలైంది కదా, మనం భక్తిలో కూడా అనుకుంటాం కదా. అంటే 2 కళలు తగ్గిపోయే వరకల్లా ఇక్కడ 12 జన్మలకు వచ్చిండు. అంటే ఇక్కడ 8 కాస్త ఇక్కడ 12, 4 పెరిగినాయి జన్మలు.
హ్మ్.
ఇక్కడికి వచ్చే వరకల్లా ఈ 2 కలిపి మనకు మంచిగానే ఉంటాం. అంటే ఇక్కడికి వచ్చే వరకల్లా ఇప్పుడు రోజులో ఈ ఒక రోజులో సగం అన్నట్టు, ఇది సగం సగం ఏజ్. ఇప్పుడు కల్పం మొత్తము 5000 సంవత్సరాలు కదా. ఇప్పుడు 1250 1250 2500, 2500 అంటే కల్పంలో సగం. ఆ సగం దీన్ని ఏమంటారంటే పగలు అంటారు. అంటే ఇక్కడ మంచి అనేదే ఉంది, మన సుఖం శాంతి అనుభవిస్తున్నాం, అందుకనే దీన్ని పగలు అంటారు. ఇక్కడికి వచ్చే వరకల్లా ద్వాపర యుగం. ద్వాపరానికి వచ్చే వరకల్లా ఇది కూడా 1250 కానీ 8 కళలకు వచ్చేసినాం. అంటే హాఫ్ పడిపోయింది. ఇక్కడ 16 కళలు ఉంటే ఇక్కడ 8 కళలకు వచ్చింది. అంటే హాఫ్ దిగిపోయినాం అన్నట్టు మనం.
హ్మ్.
మనం చేసిన కర్మలు ఇప్పుడు ఇక్కడ కూడబెట్టుకున్నామండి. ఇక్కడ సంపాదన 1,00,000 రూపాయలు సంపాదించుకున్నాం, తినేసినాం, అయిపోయింది. ఇక్కడికి వచ్చే వరకల్లా మొత్తం తగ్గిపోయింది.
హ్మ్.
అందుకనే 8 కళలకు వచ్చేసినాం. 8 కళల తర్వాత 21 జన్మలు అయిపోయింది. ఇక్కడ 8 జన్మలు కాస్త ఇక్కడికి వచ్చే వరకల్లా పెరిగిపోయినాయి జన్మలు. అంటే పాపాలకు వచ్చేసినాం. అంటే 21 జన్మలు, ఏజ్ తక్కువైపోతుంది. తర్వాత దీన్ని ఏమంటారు? వైశ్యవర్ణము అంటారు. ఇది కాపర్ ఏజ్ అంటారు. ఇక్కడ బంగారము, ఇక్కడ వెండి, ఇక్కడ కాపరు. తెలుసు కదా కాపర్ అంటే. ఇక్కడ కాపర్ ఏజ్కి వచ్చేసినాం. వైశ్యవర్ణము అంటే పూజలు స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇక్కడ వీళ్ళే మళ్ళీ ఇక్కడ రాజుగా పుట్టి శివుడు పరమాత్మని శివలింగ రూపకంగా మాకు బాధలు వచ్చినాయి అని చెప్పి ఫస్ట్ పూజ శివుడినే పూజిస్తారు. మళ్ళీ శివుడి తర్వాతనే మళ్ళీ కృష్ణుడు అని మనకు నచ్చిన ఇక లాస్ట్కి వస్తే ఇప్పుడు ఏంది రాయి రప్పలలో కూడా పూజిస్తున్నాం, చెట్లు చేమలు కూడా పూజిస్తున్నాం. అంటే అంత దిగజారిపోయినాం అన్నట్టు మనం ఆ పూజలకి. ఇక్కడికి వచ్చే వరకు ఇదంతా అయిపోయింది. కాకపోతే ఇక్కడ కూడా కొంచెం సుఖమే ఉంటుంది మనకు. మన పెద్దలప్పటికీ ఇప్పటికీ మన పెద్దవాళ్ళు అనుకునేది మా చిన్నప్పుడు ఇట్లుండేది, మా చిన్నప్పుడు అట్లా వాళ్ళు కూడా కొంచెం పెద్దలంటే గౌరవం ఉండేది అప్పుడు, మంచి చెడు తారతమ్యం తెలిసేది. కానీ ఇప్పుడు ఏంటి ఇంట్లోనే పడకుండా అయిపోయింది. తల్లి కూతుర్లకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి పడకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కూడా కొంచెం శాంతి మంచిగానే సంతోషంగానే ఉన్నాము. కాకపోతే కొంచెం స్టార్ట్ అయింది ఇక్కడ.
తర్వాతకు వచ్చే వరకు ఇది కలియుగం. ఈ కలియుగం కూడా 1250 సంవత్సరంలే. కానీ ఇదేంటి ఐరన్ ఏజ్ అంటారు దీన్ని. మొత్తం ఇనుము, ఏం లేదు ఇంకా. గోల్డ్ ఎక్కడ, ఇనుము ఎక్కడ, దీనికి విలువ ఎక్కడ, దీనికి విలువ ఎక్కడ. ఇక్కడికి వచ్చే వరకల్లా 2 కళలకే వచ్చేసినాం. అక్కడ 16 కళల సంపూర్ణులైతే ఇక్కడ 2 కళలు. అంటే ఏదో ఒకరు ఒత్తిలాగా వెలుగుతురు అన్నట్టు మంచి వాళ్ళు. నూటిలో ఒకరు కోటికొకరు అంటారు కదా, ఇంకో అట్లా 2 కళలకు వచ్చేసారు. ఇక్కడ 8 జన్మలు ఉన్నది కాస్త 42 జన్మలకు వచ్చేసినాం. అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలు పుట్టినట్టు కూడా ఎప్పుడు పోతారో తెలుస్తలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా కాసేపు ఏమవుతుందో తెలియదు. అంటే మనకు శరీరానికి అంత నమ్మకం లేకుండా అయిపోయింది. అంత హీనంగా శక్తిహీనులం అయిపోయినాం. శక్తి మొత్తం తగ్గిపోయింది ఇక్కడికి వచ్చే వరకు. అందుకనే చిన్న పిల్లల్ని కూడా అత్యాచారాలు చేయడము, నరికి చంపడము, దొంగతనాలు, దోపిడీలు, కక్షలు, కారణ్యాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ పెరిగిపోయినాయి ఇక్కడికి వచ్చే వరకల్లా. ఎంత అయిపోయింది, భక్తి పెరిగిపోయింది. ఇక్కడ ఇగో రోగాలు, న్యాయవాదులు, కోర్టులు, కేసులు అన్నీ ఇక్కడికి వచ్చేసినాక వచ్చేసినాయి. ఇగో చెట్లను పూజించడం, చేమలను పూజించడం, ఇదంతా కలియుగానికి వచ్చేసినాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇగో ఇక్కడ పరంధామం అనేది ఇక్కడికి వెళ్ళిపోయి, అంటే ఇప్పుడు ఆత్మ అనేది ఇప్పుడు ఈ జ్ఞాన మార్గం తర్వాత ఇప్పుడు భక్తి మార్గం అయిపోయి జ్ఞాన మార్గంలోకి వచ్చి ఈ జ్ఞాన మార్గం ద్వారా మన భగవంతుని తెలుసుకొని ఆత్మ పావనంగా అయితే మళ్ళీ ఇక్కడికి వెళ్తాం పరంధామం.
రండమ్మా, అక్కడ
ఇప్పుడు అక్కడ చూపించినాం కదా పైన, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం. మళ్ళీ ఇదంతా తిరుగుకుంటూ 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 మళ్ళీ ఇక్కడికి. ఇది ఇంకా సృష్టి నాటకం తిరుగుతూనే ఉంటుంది, ఇంకెప్పుడు ఆగదు ఇది. ఇంకా మన ఇక్కడ మొత్తం ఏంటంటే మనకు పరమాత్మ ఇప్పుడు ఆయనకున్న శక్తులను బట్టి మొత్తం మనకు కూడా శక్తులను ఇస్తుండు. ఆయనను గుర్తు చేస్తే మనకు కూడా ఆయన శక్తులు మనలోకి వస్తున్నాయి, ఆయన గుణాలు మనకిస్తుండు.
శరీరము ఏం అనిపిస్తుంది? ఆత్మ ఆత్మ
అంటే ఆయనతోటి స్నేహం చేస్తే అంటారు కదా, ఎలాంటి సావాసమో అలాంటి అని, అట్లా అని చెప్పి మనం ఎప్పుడైతే మనం భగవంతుని మార్గంలో నడుస్తామో మనకు ఆయన గుణాలు కూడా వచ్చేస్తాయి అన్నట్టు.
శరీరంలో ఏ భాగం
ఇక్కడికి వచ్చే వరకు ఇప్పుడు ఇక్కడ ఒక పిక్చర్ చూపించింది కదా, ఒక బాలుడు చెట్టును కొడుతుండు.
ఎవరిని చూసినా నమస్కారం ఎవరి రెండు కూడా
అంటే ఎందుకు ఇక్కడ చెట్టు ఉంది, పండ్లు ఉన్నాయి, కానీ కొడుతుండు.
దేవుడు
కొట్టినా కూడా ఈ చెట్టు ఏం చేస్తుంది, పండ్లనే ఇస్తుంది.
బాగున్నారండి
అంటే దెబ్బలను కూడా ఓర్చుకుంటుంది, సహిస్తుంది.
ఆత్మ
అంటే మనలో కూడా ఏం చెప్తుండు పరమాత్మ అంటే దీనికి గుర్తు మనకు బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏదొచ్చినా సహనంతో ఉండాలి, సహించుకునే శక్తి ఉండాలి, సహన శక్తి.
శరీరానికి కాళ్ళ ద్వారా నడుస్తుంది, చేతుల ద్వారా పనిచేస్తుంది, చెవుల ద్వారా వినిపిస్తుంది, నోటి ద్వారా మాట్లాడుతుంది, ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటుంది, కళ్ళ ద్వారా చూస్తుంది.
సహన శక్తిని సంపాదించుకోమని చెప్తుండు. దీనికి గుర్తు ఇది. తర్వాత ఇముడ్చుకునే శక్తి అంటే ఇది ఒక సాగరము, సముద్రము. ఈ సముద్రంలో ఎన్నో కలుస్తుంటాయి, పిల్ల కాలువలు కలుస్తాయి, మంచి కలుస్తుంది, చెడు కలుస్తుంది, చెట్టు చేమ చేదారం అంతా కలుస్తుంది.
కానీ ఆత్మ లేకపోతే మనం ఉండగలుగుతామా? ఏ కోట్లున్నా ఎవరున్నా ఆత్మ లేదు.
కానీ ఆయన ఆ తల్లి సముద్రం అయితే అందులోనే కలుపుకుంటుంది, కానీ పక్కకైతే తోలేదు కదా.
మన జీవితం అంతా అయితే మనం ఆత్మ చూస్తున్నామా?
అట్లా ఇముడ్చుకునే శక్తిని సంపాదించుకోవాలి మనం. ఏదున్నా సరే, మంచి వచ్చినా చెడు వచ్చినా లోపల మనం దాచుకోవాలి, ఇముడ్చుకోవాలి అన్నట్టు.
రండి ఇక్కడ బయటికి.
కానీ నేను ఇముడ్చుకోలేను అని అంటే కాదు, ఆ శక్తిని మనం సంపాదించుకోవాలి.
బాబు తెలుగా మీరు?
అంటే ఆ శక్తి రావాలంటే పరమాత్మ శక్తి తీసుకోవాలి, యోగ శక్తిని పెంచుకోవాలి.
ఉందా?
అప్పుడే మనకి ఈ శక్తులు వస్తాయి.
దీని తర్వాత ఇక్కడ పరిశీలన శక్తి అంటే ఇక్కడ ఈయన ఎవరు? అవసలాయన. అవసలాయన గోల్డ్ని మంచి చెడు రాకి చూస్తారు కదా, కల్తీ అనేది అది పరిశీలిస్తుండే ఈయన, మంచి ఏది చెడు ఏది అనేది. అంటే మనం కూడా ఆ శక్తిని సంపాదించాలి. అంటే ఇప్పుడు మనకేంటి, ఎక్కడ పోతే మంచి జరుగుతుంది, ఎక్కడ పోతే చెడు జరుగుతుంది అనేది మంచి చెడుని సంపాదించుకోవాలి. తర్వాత ఇక్కడ నిర్ణయ శక్తి, ఇక్కడ మంచి చెడు ఆలోచించిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. నాకు ఏది మంచి ఏది చెడు, మంచి మార్గంలో పోవాలన్నా చెడు మార్గంలో, పూల బాట ఉంది ముళ్ళ బాట ఉంది, ఏది పోవాలి, ఇక్కడ నిర్ణయ శక్తి. తర్వాత ఎదుర్కొనే శక్తి అంటే ఇక్కడ మనకు శవాన్ని చూపించారు, మోసుకపోతున్నారు అంటే మనకి ఇది కూడా ఏదో ఒక రోజు రావాల్సిందే. అంటే అట్లాంటి దాన్ని కూడా ఎదుర్కోవాలన్నట్టు, అట్లాంటి పరిస్థితులను కూడా ఎదుర్కొనే శక్తి. ఆ శక్తి ఉంటే మనకు బాధ కలగదు అన్నట్టు. అంటే పోవాల్సిందే కదా ఎప్పటికైనా అనేదే కానీ పాయ పాయ అని ఏడవద్దు అన్నట్టు ఆ శక్తి వస్తుంది ఇక్కడ. సహయోగ శక్తి అని అంటే మనకు వచ్చే బాధలకు ఇప్పుడు మనం ఒక్కరి ద్వారా కాకుండా ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఏదైనా చేయాలనంటే తల ఒక చేస్తే ఈజీగా అయిపోతుంది కదా. ఒక్కరమే లేవటాలంటే ఒక కొండను లేవటలేం కదా. అందుకనే వీళ్ళందరికీ చేతులు చూపిస్తుంది కదా, ఇది సహయోగ శక్తి. అందరం కలిస్తే ఈజీగా అయిపోతుంది. అంటే మనకు ఆ ఒక్క గుణం రావాలి, నలుగురికి సహాయం చేయాలనే గుణం రావాలి. ఆ వాళ్ళకి చేస్తే నాకు ఏమొస్తుంది అనేది అట్లా మనం ఆలోచించొద్దు. ఇంకొకటి ఇక్కడ సంకీర్ణన అంటే తాబేలంటే ఇట్లా మనం టచ్ చేస్తే లోపలికి అది గుంజుకుంటుంది ఇంద్రియాలను. అట్లా దానికి అవసరమైనప్పుడు ఆ దాని కర్మేంద్రియాలను తీసుకొని ఆహారం తీసుకోవడమా, అది కర్మలు చేసుకోవడమా, అట్లా మనం కూడా మనకు అవసరమైనంత వరకే కర్మేంద్రియాలను ఉపయోగించాలి. లేకపోతే పరమాత్మ ఆయన స్మృతిలోనే ఉండాలి. అప్పుడు మనకు సహాయ సంకీర్ణన శక్తి వస్తుంది అన్నట్టు. తర్వాత సర్దుబాటు అంటే ఇంక ఇవన్నీ అయిపోయినాయి, ఇంకా పరమాత్మ నాకు ఇంకా నేను భూమి మీద ఉండి ఇంకా సంపాదించాలి, ఇంకా కూడబెట్టాలి అంటే కూడా ఆయన తీసుకుపోతాడు, మన టైం అయిపోయింది ఆగాలంటే కూడా ఆగలేము. అందుకనే సర్దుకొని పోవడం, పెట్టాబేడ చదువుకొని పోవడం, దానికి గుర్తు సర్దుబాటు శక్తి. ఇవన్నీ శక్తులు రావాలంటే దీనికి మొత్తానికి కూడా పరమాత్మను స్మృతి చేయాల్సిందే. మనకు ఆయన ద్వారానే ప్రతి ఒక్కటి వస్తాయి. దీని.